సాధారణంగా ఏ తల్లైనా పిల్లలకు మంచి బుద్ధులు నేర్పించి సన్మార్గంలో వెళ్ళి గొప్పవాళ్లు కావాలని కోరుకుంటుంది. అందుకు తగ్గట్టుగా పిల్లలకు మంచి చెడు నేర్పిస్తుంటుంది. తప్పు చేస్తే దండిస్తుంది. ఒప్పు చేస్తే ఆకాశానికి ఎత్తుకొని గొప్పగా తన బిడ్డల గొప్పతనాన్ని చాటి చెప్పుకుంటుంది. కాని ఇప్పుడు మనం చెప్పుకునే తల్లి ఇందుకు పూర్తి డిఫరెంట్. తాను దొంగతనాలు చేయడమే కాకుండా తన ముగ్గురు కొడుకులకు కూడా దొంగతనాలు చేయటంలో దగ్గరుండి మాస్టర్స్ చేయించింది. ఆమె పేరే Sana Begum alias Sana Tiger alias Sana Don. నలభై ఎనిమిదేళ్ల వయసులో పెద్ద పెద్ద ఇళ్లపై కన్నేసి కొల్లగొడుతున్న ఈ మోస్ట్ వాంటెడ్ దొంగ పోలీసులకు ఎలా చిక్కింది? సనా డాన్ నేర చరిత్ర ఏమిటి? కొడుకుతో తన దందా నడిపించేదా? ఈ వీడియోలో తెలుసుకుందాం. సనా డాన్కు మహ్మద్, సాహిల్, సోహెల్ అనే ముగ్గురు పిల్లలు ఉన్నారు. దాదాపు ఇప్పటివరకు యాభైకి పైగా దొంగతనాలు చేశారు. ఎక్కడైతే ధనవంతుల ఇళ్లు ఉంటాయో ఆ ఏరియాలో సనా టైగర్ వెళ్లి ముందుగా రెక్కీ చేస్తుంది. ఆ తర్వాత దానికి సంబంధించిన సమాచారం తన ముగ్గురు పిల్లలకు చెబుతుంది. రాత్రికి రాత్రే పిల్లలు వెళ్లి ఇల్లు మొత్తాన్ని గుల్లచేసుకుని వస్తారు. ఆ తర్వాత ఆ డబ్బులతో ఎంజాయ్ చేస్తారు. తాళం వేసిన ఇళ్లను గుర్తించటం, తన కొడుకులను ఆ ఇంటికి పంపించి దొంగతనాలు చేయించటం, చోరీ సొత్తును గుట్టుచప్పుడు కాకుండా అమ్మడమే కాకుండా వారి తరపున లాయర్లను మాట్లాడి బెయిలిప్పించటం అలవాటుగా మార్చుకుంది. ఆమె కనుసైగ చేస్తే చాలు, కొడుకులు పక్కా రెక్కీతో ఎంత గొప్ప ఇంటినైనా ధనాధన్ దోచేస్తారు. అలా ట్రైన్ చేసింది సనా. ఇప్పటికే సనా డాన్ అండ్ కో మీద నలభై మూడు కేసులున్నాయంటే మనం అర్థం చేసుకోవచ్చు ఆమె ఎంత పెద్ద దొంగనో. ఇటువంటి మోస్ట్ వాంటెడ్ దొంగ ఎలా దొరికిందనేగా మీ డౌట్? వంద గొడ్లను తిన్న రాబందు ఒక్క గాలివానకి నేలకొరిగినట్టు సనా టైగర్ తన ముగ్గురు కుమారులు మహ్మద్, సాహిల్, సోహేల్తో కలిసి షేక్పేట సమీపంలోని డైమండ్ హిల్స్ కాలనీకి చెందిన మహ్మద్ ముజాహిద్ కమల్ అనే ఎన్నారై ఇంట్లో ముప్పై నాలుగు తులాల బంగారు ఆభరణాలతో పాటు సుమారు నాలుగు పాయింట్ ఐదు లక్షల నగదు, విదేశీ కరెన్సీ చోరీ చేసింది. దొంగతనం అనంతరం ఆటోలో పారిపోతున్న క్రమంలో పోలీసులకు దొరక్కుండా ఉండేందుకు నిందితులు అనేక ప్లాన్లు వేశారు. చోరీ జరిగిన వెంటనే నేరుగా బండ్లగూడలోని తమ ఇంటికి వెళ్తే సీసీటీవీ ఫుటేజీ ఆధారంగా పోలీసులు గుర్తించే అవకాశం ఉందని భావించి సుమారు రెండు గంటల పాటు రాజేంద్రనగర్ పరిసర ప్రాంతాల్లోని కొన్ని బస్తీల్లో సందుగొందుల్లో తిరిగారు. అయినప్పటికీ పోలీసుల నిఘా ముందు సనాడాన్ ప్లాన్ పనిచేయలేదు. పోలీసులు ఏకంగా ఐదు వందలకు పైగా సీసీ కెమెరాలను సుమారు నలభై గంటల పాటు పరిశీలించి బండ్లగూడలోని నిందితుల నివాసాన్ని గుర్తించారు. పోలీసులు తమ ఇంటికి వస్తున్నారన్న విషయం తెలుసుకున్న నిందితులు అక్కడి నుంచి పరారయ్యారు. కాగా దొంగలించిన బంగారంలో కొంత భాగాన్ని అమ్మేందుకు ప్రయత్నించి సనాబేగం, ఆమె రెండో కొడుకు సోహెల్ పోలీసులకు చిక్కారు. వారి నుంచి పది తులాల బంగారాన్ని స్వాధీనం చేసుకున్నారు. అలాగే పరారీలో ఉన్న నిందితుల కోసం గాలింపు చేపట్టారు. నిందితురాలు సనాబేగంను వైద్య పరీక్షల కోసం స్థానికంగా ఆస్పత్రికి తీసుకెళ్లగా అక్కడ కూడా ఆమె హైడ్రామా చేసింది.
తనకు ఆరోగ్యం సరిగా లేదని తనను అరెస్ట్ చేసేలా రిపోర్ట్ చేస్తే తర్వాత జరిగే పరిణామాలకు నీదే బాధ్యత అంటూ సదరు వైద్యుడిని దబాయించింది. ఎట్టకేలకు అర్ధరాత్రి దాటిన తర్వాత ఉస్మానియా ఆస్పత్రిలో పలు రకాల వైద్య పరీక్షల అనంతరం నిందితులను న్యాయమూర్తి ఎదుట హాజరుపరచగా పద్నాలుగు రోజుల రిమాండ్ విధించారు.